గారు బాగున్నారా?
హాయ్, బాగున్నా.
ఎలా అనిపిస్తుంది మీ ఆహ్, 'bigg boss eight'?
Bigg Boss అయితే అట్టర్ ఫ్లాప్.
ఎందుకు?
అట్టర్ ఫ్లాప్ కాబట్టి మళ్ళీ పోయిన వాళ్ళనే తీసుకుని లాస్ట్ వాళ్ళని.
అంటే 'బిగ్ బాస్ సెవెన్' బాగుంది. ఇప్పుడు బాలేదని చెప్తున్నారు.
బిగ్ బాస్ సెవెన్ వాళ్ళని మళ్ళీ ఎందుకు తీసుకుంటారు?
లేక
ఇప్పుడు బిగ్ బాస్ ఫస్ట్లో ఎవరు చూడట్లేదు, రేటింగ్ తగ్గింది కాబట్టి మళ్ళీ వీళ్ళనే తీసుకున్నారు.
హుహు.
కానీ ఇంకోటి ఏంటంటే నాగార్జున గారు కానీ వీళ్ళు కానీ బిగ్ బాస్ చేస్తున్నారు కానీ అంత మజా లేదు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఎవరెవరు తెలవని వాళ్ళని తీసుకోవటం, ఒక ఇద్దరో ముగ్గురో తెలుసు అంతే, అవునా కదా?
అవును.
సోషల్ మీడియా స్టార్లు మస్తు మంది తీసుకోవాల్సిన వాళ్ళు. వాళ్ళు నాకు తెలిసి ఇంకోటి కొత్తగా ఏదంటే వినిపిస్తుంది ఏంటంటే డబ్బులు ఇచ్చి మరీ తీసుకుంటారు అనిపిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు టాలెంట్ని చూడట్లే వాళ్ళు, ఓన్లీ మనీనే చూస్తారని అనుకుంటాను నేనైతే.
హుహుహు.
ఎందుకంటే ఇప్పుడు గంగావని మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం, ఆమె ఏం చేసింది అసలు కామెడీ?
అవును.
సరే, ఆ the Mahabub దిల్సే ఉన్నాడు, ఆయన ఫేస్బుక్లో ఆయన వీడియోలు పెడితే వెయ్యి వ్యూస్ కూడా రావు. అంటే లాస్ట్ టైం చేసిన వాళ్ళనే ఇప్పుడు ఇక ఏం చెప్తాం, మంచి
అంటే ఎందుకు ఇంతమంది బయట ఇంతమంది స్టార్స్ ఉన్నా, అంటే ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉన్నా గూడా వాళ్ళని మళ్ళీ వైల్డ్ కార్డ్‌లో గూడా ఆల్రెడీ వచ్చిన వాళ్ళని తీసుకోవడానికి
అదే అదే అందుకోసమే అట్టర్ ఫ్లాప్ అని చెప్తున్నా. Bigg Boss eight utter flop, Bigg Boss nine ఇంకా డి డిజాస్టర్ అవుతుంది.
హ్మ్. <chuckles> అంతేనా?
ఎందుకంటే చేయాలా మంచి రోజు, వాళ్ళు అన్ని కోట్ల బిజినెస్ ఉన్నప్పుడు చేసుకోవాలా.
హ్మ్.
కానీ ఏమో మరి ఇక
సరే ఉన్న దాంట్లో బెటర్‌గా ఆడుతున్నారు అంటే ఎవరనిపిస్తుంది మీకు?
నఫీల్ నబీల్ నబీల్ అయితే బాగా ఆడుతున్నాడు.
నబీల్. హ్మ్. హ్మ్.
ఇంకా విష్ణుప్రియ ఒక అమ్మాయి అయితే బాగా ఆడుతుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, వాళ్ళు ఎలా ఆడాలి, ఎలా బతకాలి, ఎలా తెలుసుకొని ఇంత పైకి వచ్చారు కాబట్టి బాగా ఆడుతున్నారు.
సో, ఆ 'బిగ్ బాస్ ఎయిట్‌లో' మెయిన్‌గా కన్నడ వర్సెస్ తెలుగు అన్నట్టుగా నడుస్తుంది. దాని గురించి మీరేమైనా జెప్తారా?
అదేం లేదు, కన్నడ కన్నడ, తెలుగు తెలుగే,
అంటే వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నట్టు కొంచెం అనిపిస్తుందంటున్నారు.
అలా ఏం లేదులే. కానీ ఎవరిది వాళ్ళదే.
హ్మ్.
కానీ ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ ఎయిట్ నైన్లో అయినా కొంచెం మంచి వాళ్ళని తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే సోషల్ మీడియాలో మస్తు మంది ఉన్నారు.
హ్మ్.
నువ్వు బిగ్ బాస్లో మేము సినిమా చేసే వాళ్ళనే తీసుకోవాలనేది రాసి అయితే ఎక్కడ లేదు కదా, మంచి మంచి వాళ్ళని తీసుకోవచ్చు.
హ్మ్. మీకు ఛాన్సొస్తే వెళ్తారా మాస్టర్?
నాకు ఛాన్స్ అంటే చూస్తా, అంటే నాకు రెమ్యునరేషన్ ఎక్కువ ఇస్తే కంపల్సరీ వెళ్తా.
హ్మ్.
ఎందుకంటే నా రెమ్యునరేషన్ మంత్లీ ఫోర్ ల్యాక్స్ సంపాదిస్తాను నేను.
హ్మ్.
Four four and half three minimum అట్లా ఉంటుంది.
అవును.
మంచిగా వస్తే తీసుకోండి, ఎందుకంటే బిగ్ బాస్ కంటే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా పేరుంది మాకు, దాంట్లో పోతే ఉన్నది పోతుంది ఇంకా, అవునా కదా?
అవునవును. హండ్రెడ్ పర్సెంట్ అవును. అవును. సో, ఫైనల్‌గా 'బిగ్ బాస్' విన్నర్ ఎవరవ్వాలని మీరు కోరుకుంటున్నారు?
నఫ్ నబీల్ కానీ లేక విష్ణుప్రియ కానీ వీళ్ళిద్దరిట్లో కొట్లాడతారు.
హ్మ్.
నాకు రెండు ఓట్లు ఉంటే చెరొకటి వేస్తా, ఒకటే ఉంటుంది కాబట్టి అది ఎవరికి వేస్తారో తెలియదు, ఆ టైంలో వేసేస్తాను.
ఓకే. థాం